స్పీకర్ గారు తర్వాత ఉత్సాహంగా ఉన్నారు ముందు ఆవిడకిస్తే పోయిన తర్వాత నాకు మీరు ఓకే దీని మీద ఈ లెక్కర్ మీద అంటే ఆనరబుల్ స్పీకర్ గారు అవగాహన ఉన్న వాళ్ళకి అంటే నేను దీని మీద చాలా సార్లు కేంద్ర ప్రభుత్వానికి కూడా లేఖలు వల్ల ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయకుండా మొత్తం ఓన్లీ క్యాష్ అని చెప్పి చివరిలో పదిహేను రోజుల ముందు ఎలక్షన్లు అనగా డిజిటల్ పేమెంట్లు పెడతాం సో దానికి ముందు చాలా ఒక పక్క ప్రధానమంత్రి గారు డిజిటల్ పేమెంట్ డిజిటల్ ఇండియా అని అంటూ ఉంటే పెద్ద నారా చంద్రబాబు నాయుడు గారు కూడా డిజిటల్ ఎకానమీకే ముందు నుంచి ఆయన మాట్లాడుతూ ఉంటే ఇక్కడ తొంభై ఎనిమిది లక్షల సారీ తొంభై ఎనిమిది వేల కోట్ల ట్రాన్సాక్షను కేవలం క్యాష్గా నడిపించడం అనేది చాలా పెద్ద కుంభకోణం అని చెప్పి మనం తప్పకుండా చెప్పుకోవాలి మరి దీనికి పెద్దలు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మరి ఎంక్వైరీ అయితే జరగాలి రాజకీయాలకి దీనికి సంబంధం లేదు ఒక ప్రభుత్వంలో మరి తప్పులు జరుగుంటే తప్పనిసరిగా దాని మీద విచారణ జరగాలి ఈ నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ అనేది కూడా ప్యారలల్గా ఒక అంచనా ప్రకారం అయితే కనీసం ఇక్కడ జరిగిన సేల్లో ఒక ముప్పై పర్సెంట్ నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ వచ్చి సేల్ జరిగిందని చెప్పి చాలామంది అంచనా ఆ ట్రేడ్లో అంతకుముందు ఉన్నవాళ్ళు చెప్పే అంచనా ప్రకారం ఒకసారి క్యాష్ వచ్చిన తర్వాత డ్యూటీ పేర్ సపరేట్గా నాన్ డ్యూటీ పేర్ సపరేట్గా విభజించి ట్రాన్స్పోర్ట్ రైల్వే ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు విభజించేవారని చెప్పి చెప్పుకోవటం విన్నాం అది ఎంతవరకు అనేది కూడా మరి చూడాలి అలాగే గతంలో కొన్ని శాంపుల్స్ని నేను కూడా పరీక్ష చేస్తే చాలా ఇంప్యూరిటీసు ఇప్పుడు యాభై నాలుగు శాతం కిడ్నీ డిజీజెస్ యాభై మూడు శాతం లెబర్లు కొట్టేసినాయి అంటే చాలామందికి అందులో ఉన్న అంటే మినిమం ఫోర్ డేస్ స్టోరేజ్ అనేది ఉండాలి అది లేకుండా ఎప్పటికప్పుడు కా కాపోట వచ్చింది వచ్చినట్టు ప్యాక్ చేసి రకరకాల బ్రాండ్లతో పంపించేయటం దానివల్ల ఎంతోమంది ఆరోగ్యాలు చెడిపోయాయి అన్నది కూడా అది నిజం మరి ఇంతమంది ఒక డబ్బే కాదు మరి ఇంతమంది ఆరోగ్యానికి నిజంగా ఆ లిక్కరే ఇంతమంది మృత్యుకి కారణమైతే ఇంతమంది మహిళల మీద దాడికి కారణమైతే దాని మీద కూడా తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది ఒక ప్రొఫెసర్ లాగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆ చెప్పిన విధానం చూస్తే ప్రతి వ్యక్తికి కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా వారు ఎంత ఆరోగ్యం కోల్పోయారు రాష్ట్ర ప్రభుత్వం ఎంత ధనం కోల్పోయింది అనేది చాలా చక్కగా విశదీకరించారు ఏమో విష్ణుకుమార్ రాజు గారు అడిగినట్టు ఈ ఎక్స్ప్లనేషన్ తర్వాత చైతన్యం వస్తుందేమో చూద్దామని ఆశిద్దాం ఇక ముగించే ముందు రాజకీయాలకి ఇందులో హెచ్చు పరిస్థితుల్లోనూ తాగలేదు ఎవరు కూడా రాజకీయంగా దీని గురించి చేశారని చెప్పి అనుకోరు సార్ మీరు ఎటువంటి అనుమానాలు లేకుండా తప్పు చేసిన వాళ్ళని శిక్షించే దిశగా తమను ముందుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు స్పీకర్ గారు ¿Qué daño va a dar, Televiso? ¿Por qué? Bueno.